హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ టిప్ అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇప్పుడు అందరు ఫేస్ చేస్తున్న కామన్ సమస్య వచ్చి వైట్ హెయిర్ అండి. ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ కూడా ఈ వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, లేదా జెనెటిక్ ప్రాబ్లం అయినా కావచ్చు. సమస్య ఏదైనా కూడా వైట్ హెయిర్ అనేది కామన్ అయిపోయిందండి. సో వీటి కోసం మార్కెట్లో రకరకాల డై సొల్యూషన్స్ అనేది దొరుకుతున్నాయి. అవి వాడడం వల్ల స్కిన్ క్యాన్సర్ కానీ ఇతరత్ర మనకి హెల్త్ ఇష్యూస్ అనేది రేజ్ అవుతుంటాయి. అలా కాకుండా ఇంట్లోనే చక్కగా మంచి హెయిర్ డై కలర్ అనేది మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, మనకు అందుబాటులో ఉన్న వస్తువులతోనే. ఇది నేను చెప్పే టిప్ అయితే కాదండి, మన పెద్దవాళ్ళందరూ కూడా ఫాలో అయ్యింది. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నా, నానమ్మలు అమ్మమ్మలు ఉన్నా, సో వాళ్ళని అడిగి చూడండి, ఈ మంచి హెయిర్ కలర్ గురించి వాళ్ళు కూడా చెప్తారు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. అలాగే కెమికల్ ఫ్రీ, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మంచి హెయిర్ కలర్ని అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చూడండి, ముందుగా వచ్చి నేను ఒక పావు కేజీ వెల్లుల్లి గడ్డలు తీసుకుని వాటి మీద పొట్టంతా తీసుకున్నానండి. ఒక పావు కేజీ వెల్లుల్లిపాయల పొట్టు అయితే తీసుకున్నాను. దాన్ని ఇలాగ ఇనప పెనం మీద కానీ ఇనప కడాయి మీద కానీ వేసుకొని నల్లగా అయ్యేంత వరకు అయితే మనం వేయించుకోవాలి. ఇక్కడ నా దగ్గర కడాయి లేదు కాబట్టి నేను ఇలాగ ఇనప పెనం మీద అయితే వేసి వేయించుకుంటున్నాను. వీటితో పాటు మరికొన్ని పదార్థాలు కూడా మనం వేయబోతున్నామండి. ఇవి ఏంటంటే జుట్టుకు మంచి పోషణ ఇస్తుంది. అలాగే మన స్కిన్కి ఎటువంటి ఎఫెక్ట్ కాకుండా మన జుట్టు కూడా సిల్కీగా మంచిగా ఒత్తుగా పెరగడానికి హెల్ప్ అయ్యే ఇంగ్రీడియంట్స్ అండి. ఇది వచ్చి ఒక స్పూన్ మెంతులు. సో మీ మెంతులు తలకి ఎందుకు పెట్టుకుంటారు మీ అందరికీ తెలిసింది, డాండ్రఫ్ని అరికడుతుంది. అలాగే మన జుట్టు ఒత్తుగా పెరగడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇలా మెంతులు అనేది వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ మెంతులు అలాగే మనం వేసిన వెల్లుల్లి పొట్టు మొత్తం కూడా నల్లగా మాడాలి. తర్వాత ఇందులోకి ఒక 4 బాదం గింజలు అయితే వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 4 బాదం గింజలు అయితే వేస్తున్నాను పావు కేజీ వెల్లుల్లి పొట్టుకి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఈ బాదం గింజలోంచి వచ్చే ఆయిల్ వచ్చి జుట్టుకి చాలా మంచి పోషణ అనేది ఇస్తుందండి, నరిషింగ్ అంటారు. సో ఇది ఏంటంటే కేశ సంరక్షణ అని కూడా అనొచ్చు. సో మంచిగా మనకి నిగనిగలాడుతూ చక్కగా కనిపిస్తుంది అనమాట. సో అందుకని ఈ బాదం గింజలు కూడా వేసుకున్నాను. ఒక 4 బాదం గింజలు, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక పావు కేజీ వెల్లుల్లి పొట్టు, ఇదంతా కూడా ఇనప పెనం మీద వేసుకొని చక్కగా నల్లగా మాడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర నిల్చొని ఇలాగా అంతా కూడా ఒకే లెవెల్లో మనకి ఈవెన్గా వేగాలండి. అక్కడ తెలుపు, అక్కడ ఎరుపు, నలుపు అలాగా కాకుండా మొత్తం మనకు వెల్లుల్లి పొట్టంతా సమానంగా వేగేలాగైతే వేపుకోవాలి. ఒక 15 నిమిషాలు అయితే మీకు ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా నిప్పులు నిప్పులు కూడా కనిపిస్తున్నాయి చూస్తున్నారా మీకు పెనం మీద. అలాగైతే మనకి ఇది వేయించుకోవాలి. మొత్తం వెల్లుల్లి పొట్టు, అలాగే మనం వేసిన మెంతులు, ఇంకా బాదం పప్పు మొత్తం కూడా నల్లగా మారిపోవాలండి. ఇలా మారిన తర్వాత ఇది గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనం దీన్ని మిక్సీలో అయినా వేసుకోవాలి, లేకపోతే రోట్లో దంచుకున్నా పర్లేదండి. సో చూస్తున్నారు కదా, ఇంతైతే వచ్చింది పావు కేజీ వెల్లుల్లి పొట్టు అనేది వేయించుకుంటే, అంటే ఒక్క మనిషికి ఒక్కసారికి పనికి వస్తుందన్నమాట. సో ఇది కాస్త చల్లారిన తర్వాత నేనైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది. ఇది మరీ ఫైన్గా అయితే పౌడర్ కాదండి, కాస్త బరగ్గానే వస్తుంది. కాకపోతే దీన్ని ఇలా బరగ్గా యూజ్ చేయకుండా డైరెక్ట్గా స్కిన్ అంటే డైరెక్ట్గా బరగ్గా యూజ్ చేయకుండా దీన్ని మళ్ళీ జల్లెడ పట్టి మనము యూజ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టిన తర్వాత ఎలా వచ్చిందో.
అంత ఫైన్గా అయితే రాదు. సో ఇప్పుడు దీన్ని మనం చక్కగా జల్లెడ పట్టేసేసుకొని స్మూత్ పౌడర్, అంటే మనం ఫేస్ మీద టాల్కమ్ పౌడర్ ఎలా యూస్ చేస్తాం అది ఎంత స్మూత్గా ఉంటుందో అంత ఫైన్ పౌడర్ వచ్చేలాగైతే ఇలా జల్లెడ పట్టేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా ఇలాగా. సో ఇది పడేయకుండా నెక్స్ట్ టైం ఇంకొక బ్యాచ్ చేసినప్పుడు దీన్ని కూడా కలిపి మనం మళ్ళీ మిక్సీ పట్టుకుంటే మళ్ళీ మనకు పౌడర్కి అయితే యూస్ అవుతుంది. సో అంతా కూడా ఇలాగ జల్లించి తీసుకోవాలి. చూస్తున్నారా నా వేళ్ళు చూసారా కలర్ అనేది ఎలా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని ఎలా వాడుకోవాలి, దీన్ని వాడుకునే విధానం మొత్తం కూడా చెప్తానండి. చూస్తున్నారా, ఇంత అంటే నాకు దగ్గర దగ్గర ఒక 3 స్పూన్లు అయితే పౌడర్ రెడీ అయింది. ఇది ఒక్కసారి ఒక్క తలకైతే సరిపోతుందండి. చూడండి కలర్ అయితే చూడండి, న్యాచురల్ కలర్. సో మనం ఎటువంటి కెమికల్స్ ఏమి వాడకుండా ప్రిపేర్ చేసుకున్న న్యాచురల్ హెయిర్ డై పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా వాడుకోవాలనేది కూడా చూపిస్తాను. అలాగే దీన్ని అంటే నా చేయిని నేను వాటర్తో కడుక్కున్నాను. కడిగిన తర్వాత కూడా కలర్ చూడండి ఎలా ఉందో. అండ్ వాటర్ డ్రాప్స్ కూడా చూడండి బ్లాక్గా అయితే రావట్లేదు, నార్మల్గా పడుతున్నాయి అనమాట. సో ఈ కలర్ అంతగా స్కిన్కి అయితే పట్టేసింది, ఇంకా హెయిర్కి అయితే ఇంకా బాగా పడుతుందండి చూడండి. సో ఇప్పుడు దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ తలస్నానం చేసేసి ఎటువంటి జిడ్డు నూనె అనేది లేకుండా తలను అయితే ఆరబెట్టి పెట్టేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను వచ్చి కొబ్బరి నూనె అనేది వాడుతున్నాను. మీరు కొబ్బరి నూనె ప్లేస్లో వాటర్ అయినా వాడుకోవచ్చు, నార్మల్ వాటర్లో అయినా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫ్లోయిగా అంటే సిల్కీగా హెయిర్ బాగా కనిపిస్తుందని చెప్పి కొబ్బరి నూనె అయితే వాడుతున్నాను. సో ఈ కొబ్బరి నూనె మిశ్రమం అంటే మనకి ఎంత కావాలో థిక్నెస్ అంత బట్టి కొబ్బరి నూనె వేసేసుకొని దీన్ని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చెప్పాను కదా జిడ్డు లేకుండా నూనె లేకుండా తలని చక్కగా మనం ఫ్రెష్గా పెట్టుకొని అప్పుడే ఈ కలర్ అప్లై చేసుకోవాలి. చూడండి వైట్ హెయిర్ అనేది మీకు చూపిస్తున్నాను. మా సిస్టర్ హెడ్ మీద దీన్ని నేను మీకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. తనకి ఫోర్ హెడ్ దగ్గర నుంచి కూడా మొత్తం కూడా గ్రే హెయిర్ అనేది ఉంది, చూస్తున్నారు కదా. సో అప్పుడప్పుడు హెన్నా పెట్టుకుంటుంది, ఒక 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి హెన్నా పెట్టుకుంటుంది కాబట్టి కొంచెం గ్రే హెయిర్ అంటే రెడ్డిష్గా ఉంది. సో ఇప్పుడు నేను కొబ్బరి నూనెలో అప్లై చేసిన ఈ మిశ్రమాన్ని అయితే తన తలకైతే పెట్టేస్తున్నానండి. ఇది హెయిర్ డై బ్రష్తో కానీ లేదా గ్లౌజులు వేసుకొని చేత్తో డైరెక్ట్గా కూడా మీరు లేదా టూత్ బ్రష్తో కూడా అప్లై చేసి పెట్టేయచ్చు. ఇలా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసేయాలండి తలకంతా కూడా. చూడండి చక్కగా ఇలాగా మనం ఎక్కడెక్కడ హెయిర్ అనేది వైట్ ఎక్కువ ఉందో ఆ ప్లేస్లంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇది కింద భాగం అవసరం లేదు, స్కాల్ప్ వరకు మనం పుర్రికి అంటుకున్నా కూడా ఏమి ఇబ్బంది లేదండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. చక్కగా మనము మెంతులు, బాదం పలుకులు, అలాగే తెల్లగడ్డ పొట్టు, ఇంకా కొబ్బరి నూనె మాత్రం వాడుతున్నాం కాబట్టి మీకు స్కిన్కి ఎటువంటి హాని అనేది ఉండదు. ఇలా మొత్తం కూడా అప్లై చేసేసి చక్కగా తలని మనము మామూలుగా క్లిప్ పెట్టేసి కట్టేసి పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేయాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని మనం చక్కగా వాష్ చేసేసుకోవాలి. మనం ఏ షాంపూ అయితే వాడతామో అదే షాంపూతో చక్కగా మీరు తల క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత నేను హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను కలర్ అనేది ఎలా పట్టిందో మీరే చూడండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. సో ఒక్కసారి అంటే లైట్గా ఉన్న వాళ్ళు ఒక్కసారి ట్రై చేస్తే చాలు, మంచిగా తెల్ల జుట్టు అంతా నల్లగా అయిపోతుంది. ఎక్కువగా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు ఏంటంటే వారానికి ఒకసారి లెక్కన నెల ఒకసారి పెట్టి చూడండి, నెల రోజుల పాటు చక్కగా మీకు నల్లగా మారిపోతుంది అనమాట. మీ హెయిర్ న్యాచురల్ కలర్ అండి ఇది. సో మీకు బ్రౌన్ షేడ్, డార్క్ షేడ్ అట్లా రాదు, మీ హెయిర్ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోకే మారిపోతుంది. చూస్తున్నారు కదా, తలస్నానం చేసింది, ఇంకా తడిగా ఉంది కాబట్టి కొంచెం ఇదిగా ఉంది. సో చూడండి, మొత్తం అసలు ఎక్కడ కూడా వైట్ హెయిర్ లేకుండా మొత్తం కలర్ అంతా చక్కగా అప్లై అయిపోయింది. సో ఇది చాలా healthy and very easy remedy అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి హెయిర్ కలర్. నేను కొబ్బరి నూనె యూస్ చేశాను, మీరు డైరెక్ట్ వాటర్తో కూడా కలిపి అప్లై చేసి పెట్టేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. Thank you.